జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సినవి: అమ్మా నాన్న కంటే నమ్మకస్తులు ఈ లోకంలో ఎవరూ లేరు. చేతిలో డబ్బులు లేకపోతే అయిన వాళ్ళు కూడా పరాయి వాళ్ళే అవుతారు, గుర్తుపెట్టుకో. ఎవరైనా ముందు గుణాన్ని చూడరు, ఎందుకంటే కనిపించేది పై రూపమైన అందం తప్ప. గౌరవ మర్యాదలు ఇచ్చేది డబ్బును చూసి, మనిషికి విలువ ఇవ్వరు. I mean status అన్నమాట. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వారి ద్వారానే ఎక్కువగా బాధపడతాం, ఇది నిజం. అలాంటి గాయాలు నాకు చాలా తగిలాయి. మాట మన నోరు జారిందంటే అది రహస్యం కానే కాదు. నిన్ను ప్రేమించిన వ్యక్తులను నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు కూడా అలాగే నిర్లక్ష్యం గురవుతావు.